Welcome to my channel. శ్రీవల్లిని దొంగ నగలని తేలడంతో ధీరజ్ దొంగతనం చేశాడన్న శ్రీవల్లి చెంప పగలగొట్టిన భాగ్యం, బండారం బయటపెట్టిన ప్రేమ, ఆనందంలో సాగర్, నర్మద, రామరాజు, వేదవతి. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి బంగారం దొంగ బంగారం అని తేలిస్తే ధీరజ్ మీద దొంగతనం మోపడమేంటి? మరి భాగ్యం బంగారం ప్రేమ ఎప్పుడు బయట ఎలా పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూస్తున్నట్లయితే ఇంకా ధీరజ్ ఇద్దరు కూడా, ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా మొత్తానికి ఎగ్జామ్స్ రాసేసి ఇంకా ప్రేమ అయితే తన ఫ్యూచర్ ఎలా ఉండాలో ఇంతకు ముందు వాళ్ళు కోటీశ్వరులుగా అంటే ధీరజ్ని పెళ్లి చేసుకోకముందు డిజైన్ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అలా లేకపోవడంతో ఏదో తక్కువ ఫీజు ఉన్న కాలేజ్లో ఫీజు పూర్తి చేసేసి ఊరుకుంటాను అని చెప్పి తన ఫ్రెండ్స్తో చెప్పడం అంతా కూడా ధీరజ్ వింటాడు. ఇంకా ఇది ఇలా ఉన్న తర్వాత ఆలోచిస్తాడు ధీరజ్ అయితే. ఇంకా ఇంటి దగ్గర వేదవతి కాస్త లోపల సర్దుకుంటూ ఉండగా గబాగబా పరుగు పరుగున వస్తాడు తిరుపతి. ఏమైందిరా అంత కంగారుగా వస్తున్నావు అనగానే, బావ 10 ఇళ్లలో దొంగతనం జరిగిందంట బావ అని చెప్పేసరికి, అవునా, మన ఇంట్లో ఒక 10 లక్షల క్యాష్ ఉంది, రేపు ఉదయాన్నే తీసుకువెళ్ళి అది అకౌంట్లో వేసేసి అనగానే, మీరు డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు కానీ ఇంట్లో ఉన్న బంగారం గురించి ఆలోచించట్లేదండి అని చెప్పి అనేసరికి, అవును కదా, వల్లికి వాళ్ళ అమ్మగారు చాలా నగలు పెట్టారు, ఆ నగలన్నీ మన ఇంట్లో ఉండగా పోతే మనకి చెడ్డ పేరు వస్తుంది, పైగా నీకు సంబంధించినవి కోడళ్ళే దగ్గర ఏమైనా ఉంటే అవన్నీ కూడా రేపు బ్యాంకు లాకర్లో పెట్టేసేయండి అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది అని, అది గిల్లు బంగారమే కదా, ఆ విషయం ఇప్పుడు బ్యాంకుకి వెళ్తే బయటపడిపోతుంది కదా అన్న భయంతో ఇంకా వల్లి గదిలోకి వెళ్ళబోతుండగా, అమ్మ వల్లి రేపు ఉదయాన్నే మనం బ్యాంకుకి వెళ్ళాలి అని లాకర్లో పెట్టించేద్దాము, ముందు నీ బంగారపు నగలన్నీ కూడా తీసి సర్ది పెట్టి ఉంచు అని చెప్పి అనగానే, సరే అత్తయ్య అని చెప్పి గదిలోకి వెళ్ళి నగలన్నీ కూడా తీసి బయట పెట్టి, అమ్మ ఇదంతా మోసం చేసింది, అయ్యయ్యో అబద్ధాలు చెప్పి మోసం చేసి పెళ్లి చేసి ఇక్కడికి పంపించేసింది, కానీ ఇప్పుడు సొత్తే ఇలా ఉంది, ఇప్పుడు గనక బ్యాంకుకి వెళ్తే మా బండారం బయట పడిపోతుంది కదా, గిల్టీ బంగారం అని పెట్టి బంగారపు నగలని చెప్పారు అని చెప్పి విషయం బయట పడిపోతుంది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా మామయ్య గారికి ఎలాగ ధీరజ్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి ఒకవేళ బయటపడితే ఏదైనా చేద్దాము ఉన్న ఉద్దేశంతో ఉంటుంది. వల్లి అయితే సరే అత్తయ్య గారు అని అవన్నీ కూడా బ్యాగ్ కవర్లో పెట్టి ఇచ్చేస్తూ ఉంటుంది. అలా ఇచ్చేసరికి బ్యాంకుకి వెళ్తే అవి గిల్టీ నగలు అన్న విషయం బయటపడుతుంది. బయటపడడంతో ఇంకా వాళ్ళ నగలు మాత్రమే పెట్టుకొని ఆ నగలు కాస్త వెనక్కి తెచ్చేస్తుంది. వల్లి అని చెప్పి అనేసరికి ఏంటత్తయ్య అనగానే, ఏంటి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా? గిల్టు నగలిచ్చి బంగారపు నగలని చెప్తావా? అక్కడకు బ్యాంకు వాళ్ళ ముందు మీ మామయ్య గారి పరువు పోయింది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పగానే, అచ్చు బాబోయ్ ఏమంటున్నారు అత్తయ్య గారు, బంగారపు నగలు కాదంటారా? ఏంటి మా అమ్మ నా కోసం 20 లక్షలు పెట్టి మరీ కొని ఇచ్చింది, అయితే ఆ నగలు బంగారం నగలు కాదు అంటారా? అవి బంగారం నగలే, 24 క్యారెట్ బంగారం నగలని చెప్పి అనేసరికి, మరి బంగారం నగలైతే బ్యాంకు వాళ్ళు కాదు అని ఎందుకు చెప్తారు? ఎందుకు జరిగింది, ఏం జరిగింది అని చెప్పి అనేసరికి, ఏమో ఇంటి దొంగల్లో ఇంట్లోనే దొంగలు ఉన్నారేమో, తిరుపతి బాబాయ్ గారు చెప్పినట్టు బయట నుంచి దొంగలు పడ్డారు అని చెప్పారు కదా, అంతకు ముందే మన ఇంట్లోనే దొంగలు పడ్డారేమో, ఎవరు అవసరానికి ఎవరు తీసేశారు ఎవరికి తెలుసు అంటూ ధీరజ్ వంక చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఎవరిని అంటున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి వేదవతి అనేసరికి, ఇంకెవరి గురించి అత్తయ్య గారు, ఉన్నాడు కదమ్మా మీ చిన్న కొడుకు ధీరజ్, ధీరజే తీసి ఉంటాడు, తీసి బంగారపు నగలు ప్లేస్లో గిల్టీ నగలు పెట్టేసి అక్కడ ఉంటాడు. ఎలాగా పెద్దోదిన పిచ్చి మొహంది, పెద్దోదిన ఏమీ తెలియదు, ఎలాగా తెలుసుకోలేము ఉన్న ఉద్దేశంతో అలా చేసి ఉంటాడు కావచ్చు అత్తయ్య గారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు తల్లి, నా కొడుకులు అలా ఎందుకు చేస్తారు, నగలు దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది, వాడు తన తండ్రి మాటను ఎదురిస్తాడు అంతే తప్పితే అంతకన్నే ఎక్కువ నమ్ముతాడు కానీ నగలు దొంగతనం చేశాడంటే ఎందుకు నమ్ముతాను? మరి నగలు దొంగతనం చేయకుండానే వాళ్ళు ఆవిడ చదువు, ఆయన గారి చదువు, మామయ్య గారికి ఇవ్వాల్సిన 10,000 ఇవన్నీ ఫుడ్ డెలివరీ చేస్తేనే వచ్చేస్తాయా ఎందుకు? అత్తయ్య గారు నమ్మితే అది నమ్మిన చెప్తే నమ్మినట్టు ఉండాలి, కానీ మీరు చెప్పిందంట ఏది నమ్మశక్యంగా అనిపించట్లేదు. మీరు కావాలని మీ చిన్న కొడుకు మీరు వెనకేసుకొస్తున్నారు, క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు వల్లి, నా కొడుకు అలా దొంగతనం చేసే మనిషి కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు ప్రేమ అంటూ ధీరజ్ ఇద్దరు కూడా కాలేజ్ నుంచి వస్తారు. అలా వచ్చేసరికి ఇంకా అదిగో వచ్చాడు కదా మీ కొడుకు, మీ కొడుకుని అడగండి, మీ కొడుకు విషయమే తేలుతుంది అని చెప్పి అనేసరికి అప్పుడే వాళ్ళిద్దరూ భాగ్యం ఇటు ఆనందరావు ఇద్దరు టిఫిన్ అమ్ముకోవడం కోసం అంతా చూసి వీడియో తీసి ఆ విషయం బయట పెడదామని ఇంటికి బయలుదేరుతారు. అలా వచ్చేసరికి ఇంటికి బయలుదేరి ఇంకా ఇంటి దగ్గర ఈ రచ్చ జరుగుతూ ఉంటుంది. అంటే ఈ ఏంటమ్మా ఏం జరిగింది అనగానే వల్లి యొక్క నగలు బ్యాంకులో పెట్టడానికి తీసుకువెళ్తే అవన్నీ గిల్టీ నగలన్నీ చెప్పారంట ధీరజ్, అందుకని ఆ నగలన్నీ నువ్వే కొట్టేసి గిల్టీ నగలు పెట్టావంట అని చెప్పి అనేసరికి ఏ రకంగానైనా ఆ మాట అన్నది అనగానే ఇంకెవరు వల్లి అక్కే ప్రేమ అని చెప్పి అనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. ఏ అమ్మాయి అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి మామయ్య గారు వల్లి అక్కల కుటుంబం గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు? వాళ్ళ కుటుంబం ఎంత గొప్పదో మీకు తెలుసా? మీకు ఏ విషయం తెలియదు. వీళ్ళు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి మన ఇంటికి కోడలుగా వచ్చింది వల్లి, వల్లి తెచ్చినవన్నీ కూడా గిల్టీ నగలే అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని గిల్టీ నగలు కాదు 24 క్యారెట్ బంగారపు నగలు అని మాట్లాడక అక్క ఇంకా చాలు మాట్లాడకు, గిల్టీ నగలు గిల్టీ నగలు అని చెప్తుంటే గిల్టీ నగలు కాదు బంగారపు నగలని ఎలా చెప్పగలుగుతున్నావు? అయినా నీకు తెలియదా అవి గిల్టీ నగలని? నా భర్త మీద దొంగతనం మోపుతావా అని చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు అమ్మ వల్లి, ప్రేమ ఏదైనా నింద వేస్తే అది సాక్ష్యం ఉండాలి కదా అనగానే ఉంది మామయ్య గారు, వీళ్ళ కుటుంబం ఏంటో వీళ్ళ కుటుంబంలో వాళ్ళు ఏం చేస్తారో దాన్ని బట్టి అవి బంగారపు నగలు గిల్టీ నగలు అని చెప్పి మనల్ని మోసం చేశారో మీరే చూడండి అంటూ వీడియోని కాస్త రామరాజు చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇడ్లీలు బజ్జీలు అంటూ కేకలు వేసుకుంటూ ఇటు ఆనందరావు భాగ్యం ఇద్దరు అమ్ముకుంటూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు రామరాజు. ఏంటిది అని చెప్పగానే నేను ధీరజ్ కాలేజ్ నుంచి వచ్చేసరికి బాగా ఆకలిగా ఉంది అని టిఫిన్ ఎక్కడ దొరుకుతుంది అని చూసేసరికి వీళ్ళిద్దరూ టిఫిన్ అమ్ముకుంటూ ఉన్నారు. మాకు డౌట్ వచ్చి పక్క వాళ్ళని అడిగితే వీళ్ళు గత 15-20 సంవత్సరాలుగా ఇలాగే టిఫిన్ అమ్ముకుంటూ ఉంటూ బ్రతుకుతున్నారని, ఈ ఏరియాలోనే టిఫిన్ పెట్టుకొని ఉంటారని వాళ్ళు చెప్పారు. అదే అనుమానం వచ్చింది, ఏంటి నిజమేనా ఇది అని వాళ్ళు ఇంతకుముందు ఏ ఇంటి దగ్గర అయితే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారో ఆ ఇంటికి వెళ్ళి అడిగితే అసలు విషయం బయటపడింది.
అది సినిమా వాళ్ళకి అద్దెకి ఇస్తారు కదా మామయ్య గారు, ఆ ఇల్లు అంట వీళ్ళకి అద్దెకి ఇచ్చారంట. వీళ్ళు అది డబ్బులు కూడా సగమే ఇచ్చి మిగిలిన సగం డబ్బులు ఇవ్వకుండానే వచ్చేసారని ఇక్కడ ఉన్న వాచ్మెన్ చెప్పాడు. వీళ్ళు చెప్పింది మోసం, మోసం చేసింది, మోసం ఇచ్చింది, మోసం, అంతా మోసమే. ఈ నగలు కూడా గిల్టీ నగలు, బంగారపు నగలు కాదు, గిల్టీ నగలు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అచ్చు బాబోయ్, ఇదేంటి, దీనికి అన్ని విషయాలు ఇలా తెలిసిపోయాయి, అయినా అమ్మ వాళ్ళు టిఫిన్ అమ్మడం వల్లే దొరికిపోయారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వల్లి, ఏంటిదంతా అని చెప్పగానే అది అత్త మామయ్య గారండి అని చెప్పి అనేసరికి చెప్పు అంటూ గట్టిగా కేక వేసేసరికి అది అవును మామయ్య గారండి, మా అమ్మ నన్ను పేదవాళ్ళ ఇంట్లో డబ్బున్న వాళ్ళ ఇంట్లో కోడలుగా ఇవ్వాలన్న ఉద్దేశంతోనే గిల్టీ నగలే తీసుకున్నాము. అద్దె బట్టలు కట్టుకొని అద్దె నగలు వేసుకొని మేము ఆ స్వయంవరానికి వచ్చాము. లక్కీగా మీ సంబంధం మాకు సెట్ అయింది, అందుకే మీ సంబంధం పోకూడదని అమ్మ అబద్ధాలాడి మోసాలు చేసి పెళ్లి చేసింది, ఇది నిజమే, నేనేం చేయలేదు అని చెప్పి అనగానే చూసారా మామయ్య గారు, తనేం చేయలేదంట, తను చేయకుండానే ఇంట్లో ఇన్ని నాటకాలు ఆడుతుంది అని ఏం చేయకుండానే ధీరజ్ మీద దొంగతనం మోపిందా అంటే తన గిల్టీ నగలన్నీ భవిష్యత్తు బయట పడిపోతే ఇంకా ధీరజ్ మీదకి ఆ నింద వేసేస్తే మీకు ధీరజ్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి, మీకు ధీరజ్ మీద కోపం ఉంది కాబట్టి ధీరజ్ దొంగతనం చేశాడు అంటే మీరు నమ్మేస్తారన్న ఉద్దేశంతో ఎంత మోసం చేసిందో చూసారా. మీ కొడుకు మీద నింద వేస్తే అది మీరు చేయవలసిన పని అని మీకు నిజం తెలియకపోయినా మీ కొడుకు తప్పు చేసేవాడో అవునో మీకు తెలియదా? మీ మాటకు ఎదిరించి మాట్లాడతాడేమో కానీ ధీరజ్ ఎప్పుడు ఇలాంటి తప్పుడు పని చేసే మనిషి కాదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రామరాజు కాస్త వేదవతి వంక చూస్తాడు. వేదవతి కాస్త వల్లి చెంప చెల్లుమనిపిస్తుంది. వెళ్ళు వెళ్ళు, నీ పుట్టింటికి వెళ్ళి మీ అమ్మా నాన్నని తీసుకుని రా, నీ ఏం సమాధానం చెప్తారో మేమే వాళ్ళని ప్రశ్నిస్తామని చెప్పేసరికి ఏమండి అని చెప్పగానే ఇంకా చందు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే చందులో భయం పట్టుకుంటుంది. ఎందుకంటే 10 లక్షల అప్పు ఇచ్చాడు కదా, ఆ 10 లక్షల అప్పు ఇంకా వాళ్ళు తీర్చరన్న విషయం అర్థమైపోయింది కదా. ఇప్పుడు చందు ఆ విషయం రామరాజుకి చెప్పాలా వద్దా అన్న దృక్పాంతిలో ఉండిపోయి ఇంకా ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత శ్రీవల్లి బయటికి వచ్చేస్తుంది. ప్రేమ అని చెప్పగానే అవునక్క, వచ్చేటప్పుడు ఈ వీడియో తీయడం మంచిదయ్యింది, మాకు లక్కీగా ఆయన దొరికారు కాబట్టి సరిపోయింది. లేదంటే వల్లి అక్క ధీరజ్ మీద ఎంత పెద్ద నింద వేసింది. ధీరజ్ ఆవేశపరుడు కానీ ఇలా దొంగతనం చేసే మనిషి ఏంటి మామయ్య గారు? మీరు కూడా వల్లి అక్క ఏదో నింద వేయగానే అది మీరు వెనక ముందు ఆలోచించకుండా ధీరజ్ని నిలదీయడం ఏంటి మామయ్య గారు? వల్లి అక్క ఏం చెప్పినా నమ్మేస్తారా? మీ కొడుకుల్ని కోడల్ని మీరు నమ్మరా? వల్లి అక్క మాటలే మీరు నమ్ముతారా ఏంటి అంటూ ప్రేమ రామరాజును నిలదీసేసరికి రామరాజు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. అవును నాన్న, పాపం ధీరజ్ ఎప్పుడు ఎలాంటి తప్పు చేయలేదు. అలాంటిది వాడి మీద నింద పడడం ఏంటి నాన్న? వాడి మీద నింద పడితే మీరు వాడిని సమర్థించడం మానేసి వాడిని ప్రశ్నించే పరిస్థితి ఎందుకు వచ్చింది? సమయానికి ప్రేమ వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నిజం బయట పెట్టింది కాదు కాబట్టి వాడిని ఎంతగానో బాధ పెట్టేవాడు కదా అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా కూడా మాట్లాడేసరికి ఇంకా సైలెంట్గా అయితే ఉండిపోతాడు రామరాజు. అయితే అలా సైలెంట్గా ఉండిపోయేసరికి ఇంకా వల్లి కాస్త నేరుగా ఇంటికి వెళ్ళి అక్కడ జరిగిన విషయం అంతా చెప్తుంది. మరి ఇప్పుడు భాగ్యం ఎలా తిమ్మిని బొమ్మను చేస్తుంది, రామరాజుని ఎలా కన్విన్స్ చేస్తుంది చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అలాగైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.